హలో అండి, నేను Aruna Nandagiri. ఇప్పుడే మన కార్తీక దీపారాధన అయింది. ఇక ఉసిరి చెట్టు దగ్గర కూడా అయింది. చూడండి, పరీక్ష బట్టి చూసినప్పుడు నక్షత్రం చిన్నగా కనిపిస్తుంది. ఇక అది చూసి నమస్కారం చేసుకుందాం మరి. ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర, తులసి చెట్టు దగ్గర చిన్నగా పాట పాడుకొని సంపూర్ణం చేద్దాం. ఇంకా ఇప్పుడు 3 ప్రదక్షిణలు చేసి కార్తీక దామోదరుని నీరు వదిలిపెడదాం. ఓం కార్తీక దామోదర కార్తీక కార్తీక దామోదర కార్తీక. ఇక ఇక్కడితోటి మన పూజ సంపూర్ణమైంది. ఇక మన పూజ తులసమ్మ కూడా సంపూర్ణమైంది. ఇప్పుడు దీపాలు అక్కడ వెలుగుతున్నాయి, ఇంట్లోకి వెళ్దాం. ఇక చూడండి, కొంచెం తెల్లగా అయింది. దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. ఇట్లా ఉంది వాతావరణం. ఇక ఇంట్లోకి వెళ్దాం మరి. అయితే చిట్టి పిల్లి ఇప్పుడే లేచింది. వచ్చి అక్కడ పాలు పెరుగు ఏది లేదు అని చూసి మేమే అనుకుంటూ పోయింది. అయితే రోజు పోసిన తర్వాత దాన్ని కడగాలి. ఇప్పుడు కడిగి పెట్టిన. ఇక మళ్ళీ కొంతసేపు కాగానే ఇక పాలు స్టవ్ మీద పెట్టే టైంలో అందులో పాలు వస్తా. ఆకాశం ఎంత అట్లా తెల్లగా కనిపిస్తుంది, కానీ ఇక నక్షత్రాలు అయితే పరీక్ష పడితే కొంచెం కనిపిస్తుంది అంతే. ఇంట్లోకి వెళ్దాం మరి. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం. ఇక శివపార్వతులకు అభిషేకం చేసిన పూజ చేసుకున్నాం, సంపూర్ణం. ఇంకా మన దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. అయితే పూజా రూమ్లో కొన్ని స్తోత్రాలు చదువుకొని ఉంటే చదువుకొని ప్రశాంతంగా పూజ చేసుకున్నా. ఇక ఇప్పుడు కార్తీక పురాణం విందాం. పక్షులు రావడం మొదలైంది.
సరే, నైవేద్యాలు తెచ్చి బయట పెడదాం. ఇక అవి తింటా ఉంటాయి. నైవేద్యం తినే పిట్ట వాయిస్ కూడా వినిపిస్తుంది. తొందరగా నైవేద్యం తెచ్చి బయట పెడదాం. అన్ననో లేదా వచ్చిందా? ఎక్కడ అబ్బా, ఎంత పెద్దది పట్టుకొని పోయింది భలే. అది ఇక్కడ తినద్దు దీపం ఉంది అనుకొని పెద్దది పట్టుకొని వెళ్ళిపోయింది. నైవేద్యం తినే పిట్ట వచ్చింది. ఇక పిల్లి అప్పటి నుండి అల్లరి చేస్తుంది. నా పనులలో నేనున్నా. ఎక్కడుంది? సారీ ఐరన్ చేసుకుంటున్నా నేను. ఇక మనము ఫంక్షన్లు అనగానే అన్నీ కడతాం, తీసుకొచ్చి అక్కడ వేస్తాం అంతే. మళ్ళీ ఐరన్ చేసుకొని నాఫ్తలిన్ బాల్స్ వేసి బ్యాగుల కవర్లలో పెట్టేస్తా, సపరేట్ కవర్లలో. అప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. ఇక అట్లా వేస్తున్నా మరి నేను. మనం పట్టు చీరలు ఏవైనా వేసుకుంటే మళ్ళీ విప్పిన తర్వాత హ్యాంగర్కి వేసి అక్కడ 2 రోజులు ఉంచుతా. ఏమన్నా పచ్చి పచ్చి ఉంటే వెళ్ళిపోతుంది కదా తడి, అప్పుడు నేను మళ్ళీ ఐరన్ చేసుకుంటా. ఇక బాగా ఎక్కువ సార్లు కట్టినామంటేనే డ్రై వాష్కి ఇవ్వడం అట్లా. అన్నీ మొన్ననే పెళ్ళిళ్ళు అప్పుడు తీసుకున్నా కదా, ఇక ఇవన్నీ ఐరన్ చేస్తున్నా. తమ్ముడు వాళ్ళ గృహప్రవేశానికి, మా పిల్లల పెళ్ళిళ్ళకు అన్నిటికీ కొత్తవి తీసుకున్నాడు అయింది కాబట్టి ఇక అన్నీ ఐరన్ చేసి నాఫ్తలిన్ బాల్స్ వేసి ఉంచుతా. ఉంచితే ఫ్రెష్గా ఉంటాయి. ఈ పట్టు చీరలలో కూడా పురుగు రాకుండా కూడా ఉంటుంది అని అంటారు. అట్లా చేస్తున్నా. మరి ఫోల్డ్ చేద్దాం. చూడండి ఇక్కడ చేసి పెడుతున్నా. మన వంట సింపుల్ టమాటా కర్రీ చేస్తున్నా నేను. ఇక ఇంట్లో ఈరోజు ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి ఇట్లా చేస్తున్నా. రోజు ఏదో ఏదో చేసుడు తప్పదు కదా. ఇక మామూలుగా రైస్ పెట్టిన, టమాటా కర్రీ అంతే. పెరుగు వేసుకొని చట్నీ, ఉసిరికాయ చట్నీ పెట్టిన కదా అది అంతే. సింపుల్ లంచ్ ఈరోజు అయితే. పిల్లి ఎట్లా కూర్చుంది అక్కడ, పెరుగు తాగుతుంది, వస్తుంది, కూర్చుంటుంది. ఇంకోటి ఎటు పోయింది? రెండు మంచిగా ఆడుకుంటుండే, అదేటో పోయింది. ఇంకొకటి ఎటు పోయింది?
పిచ్చుక అరిస్తే కూడా ఇది మియామంటుంది. ఊర పిచ్చుకలు వచ్చినాయి, చిట్టి పిట్టలు వచ్చినాయి. చిట్టి పిట్టలు, ఊర పిచ్చుకలు వచ్చినాయి చూడండి. మూడు పిట్టలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఒకటి, మూడు రకాల పక్షులు ఉన్నాయి. సీరా నైవేద్యం మంచిగా నచ్చుతుంది వాటికి. ఇంకా తింటున్నాయి చూడండి. చిటారు కొమ్మ కూర్చుంది. ఇదేమో చిట్టి పక్షి, ఇది వేరే. అవేమో ఊర పిచ్చుకలల్లో అవి వేరే. ఇక ఇట్లా ఉన్నాయి. నేనైతే ఇంట్లో పని ఉంది, వెళ్తున్నా. అవి చూడండి. ఊర పిచ్చుకలు. సడన్గా ఒక్కసారి అన్నీ వచ్చినాయి గుంపులాగా. పిల్లి ఎక్కడో మియా మియా అంటుంది. పక్షులు వచ్చిన అరుపులు వింటే కూడా అది మియా మియా అంటుంది పిల్లి. ఇక ఇట్లా ఉంది మరి. చీరకు ఫాల్ వేస్తున్నా నేను. ఇక ఇంట్లోకి వెళ్దాం. ఇక ఫాల్ కుడుతున్నా. ఒక్కొక్కసారి చేత్తోటి కుట్టుకుంటా కొన్ని శారీస్కి. ఇక అట్లనే ఈరోజు కుడుతున్నా. ఊర పిచ్చుకలు మళ్ళీ వచ్చినాయి. ఇక అంతే. మళ్ళీ సాయంత్రం దీపారాధన అయింది. ఇప్పుడు పిల్లి అక్కడ కూర్చుండి మియా మియా అంటుంది. దా ఇట్రా, ఎక్కడి నుండి ఇటు వచ్చినా కానీ అక్కడనే ఉంటుంది. దా దా ఇట్రా. ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చూడండి. అయితే చిన్న పిల్లి ఇంకొకటి ఎటో పోయింది ఈరోజు. తల్లి కూడా లేదు, పిల్ల లేదు, తల్లి లేదు, రెండు లేవు. ఇది ఒక్కటే మిగిలిపోయింది. ఇక అది ఊరికే అరుస్తూనే ఉన్నది. దా ఇద్దా బిషి దా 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 ఇట్రా బిష్ దా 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 బిష్. లైట్లు కూడా వేసినాం. ఇక నేను ఒకటి వింటున్నా భక్తి.